రామ్ చరణ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో రూపొందుతున్న పాన్ ఇండియా సినిమా పెద్ది. వృద్ధి సినిమాస్ బ్యానర్లో తెరకెక్కుతోన్న ఈ సినిమాలో జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తోంది. శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలు పోషిస్తున్న సంగతి తెలిసిందే. తాజాగా జగపతి బాబు ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేశారు. ఇందులో ఆయన గతంలో ఎన్నడూ చూడని లుక్లో సర్ప్రైజ్ చేశారు. ఇక ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు బోమన్ ఇరానీ కూడా నటిస్తున్నారనే విషయం రివీల్ అయింది. రామ్ చరణ్ టైటిల్ రోల్ పోషిస్తున్న లేటెస్ట్ పాన్ ఇండియా మూవీ పెద్ది. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని వెంకట సతీష్ కిలారు భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇందులో స్టార్ కాస్టింగ్, టాప్ టెక్నీషియన్స్ భాగం అవుతున్నారు. జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ నటుడు శివరాజ్ కుమార్, బాలీవుడ్ యాక్టర్ దివ్యేందు శర్మ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే వీరి పాత్రలకు సంబంధించిన క్యారెక్టర్ పోస్టర్లు రిలీజ్ చేశారు. పెద్ది సినిమాలో విలక్షణ నటుడు జగపతిబాబు ముఖ్య పాత్రలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో తన క్యారెక్టర్ గురించి జగపతిబాబు పలు సందర్భాల్లో చాలా ఎగ్జైటింగ్ గా చెప్పారు. చాలా కాలం తరువాత ఒక మంచి సినిమా చేస్తున్నానని, గెటప్ చూసిన తర్వాత నాకు చాలా తృప్తిగా అనిపించిందని జగపతి బాబు గతంలో చెప్పారు. తాజాగా ఆయన ఫస్ట్ లుక్ ని మేకర్స్ అఫీషియల్ గా రిలీజ్ చేశారు. పెద్ది చిత్రంలో అప్పలసూరి అనే పాత్రలో జగపతి బాబు నటిస్తున్నట్లు చిత్ర బృందం తెలిపింది. స్క్రీన్ మీద ఆయన తీసుకొచ్చిన ఇంటెన్సిటీని ఎవరూ మ్యాచ్ చేయలేరు. డియర్ జగ్గు భాయ్, మా పెద్ది సినిమాలో అప్పలసూరిగా నటించినందుకు ఆనందంగా ఉంది అని రామ్ చరణ్ పోస్ట్ పెట్టారు. అప్పలసూరి పాత్ర పోషించినందుకు చాలా గౌరవంగా, ఆనందంగా ఉందని, ఈ పాత్రను బాగా ఆస్వాదించాలని జగపతి బాబు పేర్కొన్నారు. అప్పలసూరిగా జగపతి బాబు లుక్ ఆకట్టుకుంటోంది. ఇందులో ఆయన కళ్లద్దాలు పెట్టుకుని ఇంతకు ముందెన్నడూ చూడని సరికొత్త లుక్లో కనిపించారు. ఇది ఆయన కెరీర్లో డిఫరెంట్ రోల్ అవుతుందని అభిమానులు భావిస్తున్నారు. బుచ్చిబాబు ఏదో గట్టిగానే ప్లాన్ చేశాడని అర్థమవుతోందని కామెంట్స్ చేస్తున్నారు. పెద్దిలో లెజెండరీ యాక్టర్. ఇదిలా ఉంటే పెద్ది సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఇటీవల ఢిల్లీ షెడ్యూల్ పూర్తి చేసుకున్న టీం రామ్ చరణ్ పాల్గొన్న కొన్ని కీలకమైన సీక్వెన్స్లను చిత్రీకరించింది. ఇందులో బాలీవుడ్ పాపులర్ యాక్టర్ బోమన్ ఇరానీ కూడా జాయిన్ అయినట్లు తెలుస్తోంది. బుచ్చిబాబు, బోమన్, సినిమాటోగ్రాఫర్ రత్నవేలు కలిసి ఉన్న ఓ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. బోమన్ ఇరానీ గతంలో అత్తారింటికి దారేది, అజ్ఞాతవాసి, బెంగాల్ టైగర్, నా పేరు సూర్య చిత్రాల్లో నటించారు. ప్రస్తుతం the Raja Saab మూవీలో నటిస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు పెద్దిలో భాగం అవుతున్నారు.